దాదాపు ఈ రెండు సంవత్సరాల కాలం ఈ చెట్టు నుండి అనేక కార్యక్రమాలకు వీటి యొక్క ఎండిన కర్రల్ని, కింద పడ్డటువంటి కర్రల్ని మేము వాడినాం. చాలా వాటిల్లో కొంచెం ఏదో అంచనకు అంటారు కదా, అట్లా వాడినాం. అట్లా కొన్ని యజ్ఞాలు కూడా వీటి ద్వారా చేసినవి ఉండే. అలాంటిది అసలు నాకు ఏమాత్రం కూడా ధైర్యం చాలలేదు. కింద పడ్డా కూడా ఏదో మా సొంతింటి వాళ్ళను ఇబ్బంది పెట్టినంత బాధ అనిపించింది. అశ్వత్థ వృక్షాన్ని కొడుతూ ఉంటే తప్పదు కదా, చెప్పాను కదా. ఏం చెప్తున్నానంటే ఈ ఈ ప్రతి కొమ్మ, ప్రతి ఆకు, ప్రతి అంతా కూడా ఇవి సంకల్పించుకున్న, ఈ చెట్టే సంకల్పించుకున్నది యజ్ఞంలో యాగంలో భాగస్వాములం అవుదామని. దశమాతృక ప్రతిష్టలకు ఆ దశమాతృకలే సరిగ్గా పశ్చిమం వైపు ఉన్నటువంటి కొమ్మనే, దశ అంటే పది, సో పది ఆ మధ్యమంగా ఆ పది మాతలకు ఇవి ఇచ్చేటువంటి ఒక యాజ్ఞిక నీరాజనంగా కావచ్చు మహాత్ముల సంకల్పం. ఈరోజు ఈ రకంగా పెద్ద ప్రమాదం, అసలు త్రుటిలో తప్పిన ప్రమాదం నిజంగా. అటు పడ్డా నవగ్రహాలు మళ్ళీ చాలా శ్రమతో కూడినటువంటి విషయం, మళ్ళీ తిరిగి ప్రతిష్ఠ చేయాలన్నది. అటుబడ్డా మనం అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్నాం, దాదాపు ఒక పెద్ద షెడ్డు అంతా డ్యామేజ్ అవుతుండే, కరెంటు లేదు. అయినప్పటికీ మనం అమ్మను సరైనటువంటి విధంగా చక్కగా యోని గుండం వేసి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్నాం. చెట్టు కింద ఉన్న పుల్లలేరే మనస్తత్వం నుంచి కొట్టడం అన్నది చాలా బాధ అనిపించిన విషయం అన్నది ఈ సందర్భంగా చెప్పడం అన్నట్టు. సరే, ఏదేమైనా ఇందులో అశ్వత్థ వృక్షం కూడా భాగస్వామ్యం పొందుకోవాలనేటువంటి ఒక ఉద్దేశం రావడం అన్నది చాలా గొప్ప విషయం. ప్రకృతి నిజంగా మాట్లాడుతుంది, కాపాడుతుంది కూడా. అది సరైనటువంటి అంటే నిస్సంకల్ప స్థితి ఉన్నప్పుడు, ఎలాంటి కల్మషం మన లోపల లేనప్పుడు ప్రకృతి మనకు సహకరిస్తుంది. అమ్మే ఇలాంటి రూపంలో అనేక రూపాల్లో ఎంతోమంది నిన్న ఈ సమయానికి, ఈ సమయం కాదు ఇంకా చాలా సమయం అయింది, రాత్రి పదకొండు ఆ ప్రాంతం అంతవరకు కూడా స్వాములు రావడం, సహకరించడం అంతా అసలు ఇది చాలా గొప్ప విషయం. లీలలు చెప్పాలనుకున్నప్పుడు, అమ్మవారి లీలలు చెప్పాలనుకున్నప్పుడు అసలు ఏం తోచదు. ఇలాంటి అద్భుతాలని ముందుంచాలనేటువంటి విషయంగా ఇప్పుడు చెప్పనైంది. నిజానికి ఎవ్వరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా బాగా నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకున్నాం. అంతా అమ్మదయ, మాత లీల. శ్రీమాత్రే నమః.